శ్రీ గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. గురు చరిత్ర ఐదవ అధ్యాయంలోకి వచ్చేసాము. ఐదవ అధ్యాయంలో విశ్లేషణ. ఆ రెండవ అవతారం దత్తాత్రేయుడి యొక్క మొదటి అవతారం ఎక్కడ జన్మించారు, రెండవ అవతారం ఎక్కడ జన్మించారు, ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క గురుచరిత్రలో వచ్చేస్తాయి. కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధతో వినండి. మీ అందరి కోరికలు గురుచరిత్ర ద్వారా నెరవేర్చుకోండి. మీ అందరూ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎక్కువ మందితో వినే అదృష్టాన్ని వాళ్ళకు కల్పిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ జై గురుదత్త. ఇందాక దత్త జననం అయిపోయింది కదా. ఇప్పుడు నామధారకుడు అడుగుతున్నాడు, మహానుభావ, కలియుగంలో కూడా రెండుసార్లు అవతరించాను అన్నారు కదా, ఈ కలియుగంలో వాటిని వివరించండి అన్నాడు. అతడు శ్రద్ధాభక్తులకి సంతోషించి సిద్ధుడిలా చెప్పాడు. ఎప్పుడైతే అడుగుతున్నాడో నామధారకుడు, సిద్ధ సరస్వతికి ఆనందం ఎక్కువైపోతుంది అనమాట. అబ్బా, నన్ను ఒక మహా భక్తుడు నన్ను అడుగుతున్నాడే స్వామి గురించి చెప్పమని అని ఆయన ఆనందించిపోతున్నాడు అనమాట. చాలా మంచిది. ఆ కథలు వినడం వల్ల నీకెంత ప్రయోజనమో అవి చెప్పడం మూలన నాకు కూడా అంతే ప్రయోజనం కలుగుతుంది. కనుక చెప్తాను, శ్రద్ధగా విను, మనసు పెట్టి విను అంటున్నాడు అనమాట సిద్ధ సరస్వతి నామధారకునితో. ధర్మాన్ని ధర్మాత్మను రక్షించి దుష్టుల దౌష్టాన్ని రూపుమాపడానికి భగవంతుడు తన లీల చేత మానవ రూపంలో అవతరిస్తూ ఉంటాడు. అసలు ఎప్పుడు భగవంతుడు అవతరిస్తాడు అంటే ధర్మాన్ని ధర్మాత్మను రక్షించి దుష్టుల దౌష్టాన్ని రూపుమాపడం కోసమే భగవంతుడు తన లీల చేత మానవ రూపంలో అవతరిస్తూ ఉంటాడనమాట. భగవంతుడు అంటే ధర్మం నశించిపోయి అధర్మం వృద్ధి పొందినప్పుడు మాత్రమే భగవంతుడు మానవ రూపంలో వస్తే మనందరిని రక్షిస్తాడనమాట. ఈ కలియుగంలో కూడా అలాగే ఇప్పుడు మనం కూర్చున్న గంధర్వపురానికి తూర్పు దిక్కుగా దూరంగా పవిత్ర గోదావరి సమీపంలో పిఠాపురం అనే అగ్రహారంలో సుమతి అప్పలరాజు శర్మ పుణ్య దంపతులు ఉండేవారు. వారు బ్రాహ్మణులు, వాళ్లకు వాళ్ళు దత్తభక్తులు. వారికి ఎందరో పిల్లలు పుట్టారు, కానీ అందరూ చనిపోగా ఇద్దరు మాత్రమే బ్రతికారు. వారిలో ఒకడు కుంటివాడు, మరొకడు గుడ్డివాడు. తర్వాత కూడా ఇద్దరు పిల్లలు పుట్టి చనిపోయారు. నిత్యము భిక్షకొచ్చేవారిని ఏం చేసేవారు? శ్రీ దత్తాత్రేయ స్వరూపాలుగా వారిని భావించి వారు భిక్ష సమర్పించేవారంట ఆ దంపతులు. ఒక అమావాస్య నాడు వారింట్లో బ్రాహ్మణులు పిలిచి శ్రాద్ధాకర్మ ప్రారంభించారు. అలాంటి రోజున బ్రాహ్మణ భక్తులు భోజనం చేయకముందు మరెవ్వరూ భోజనం చేయరాదని శాస్త్రం కదా. కానీ ఆనాడు బ్రాహ్మణులు భోజనం వడ్డించక ముందే వారింటికి దండ కమండలధారి అయిన ఒక సన్యాసి వచ్చి భిక్ష కోరాడు. శ్రాద్ధాకలాపంలో నిమగ్నుడైన ఇంటి యజమానికి ఈ సంగతి తెలియదు. అయితే ఇల్లాలైన ఆ సుమతి ఆ వచ్చిన సమయమేంద్రుడు శ్రాద్ధాభోక్తైన పరమేశ్వరుడని, తన కులదైవం దత్తాత్రేయుడని, అక్కడ లోపల ఆ యొక్క ఫంక్షన్స్ అంటే అవన్నీ ఏమీ అవ్వకుండానే, ఆ కార్యక్రమంలో ఏమి అవ్వకుండానే ఆయన దత్తాత్రేయుడే వచ్చింది అని చెప్పేసి విశ్వసించి ఆయన భిక్ష ఇచ్చింది. మామూలుగా అయితే ఆ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు కదా ఎవరైనా వస్తే భిక్ష వేస్తాము, కానీ ఆ తల్లి ఏముంది, ఆ కార్యక్రమం అవ్వకపోయినా పర్వాలేదు, వచ్చింది సాక్షాత్తు దత్తుడే ఉంటాడని నమ్మకంతో ఆ తల్లి తీసుకొచ్చి భిక్ష ఇచ్చింది. అప్పుడు ఆమె భక్తికి ఎంత ధైర్యం ఉండాలి. కానీ నిజంగా తల్లి చూడండి, ఎంతో ధైర్యంతో ఎంతో ప్రేమతో భిక్ష ఇస్తే దానికి అప్పుడు ఆ స్వామి ఏం చేశారంటే ఆమె భక్తికి విశ్వాసానికి సంప్రీతుడై ఆ యతీంద్రుడు తన యథార్థమైన దత్తాత్రేయ స్వామి యొక్క స్వరూపంలో దత్తాత్రేయుడు కదా వచ్చింది. ఆయన అప్పుడు తన యథార్థమైన భిక్షవాడిగా ఒక అవధూత రూపంలో వచ్చాడు. కానీ ఆవిడ యొక్క ప్రేమకు, ఆవిడ యొక్క భక్తికి, ఆవిడ వాత్సల్యానికి ఆయన కరిగిపోయి ఆయన దత్తాత్రేయ స్వరూపమే ఆ దత్తాత్రేయుడే ఆమెకు దర్శనమిచ్చారట. అప్పుడు నామధారక అప్పుడు ఆ స్వామిని చూడడానికి వెయ్యి కనులు చాలవండి. నిజం ఎంత అందంగా ఉంటాడు స్వామి. శిగను గంగ ఉరుకుతున్న శివరూపము, శంకు చక్రములు దాల్చిన విష్ణు రూపము, వేదములను చేతబట్టిన బ్రహ్మ రూపము, మూడు మూర్తులొక్కటైన దత్త తేజము అని నిజంగానే స్వామి అందం చాలు. ఎన్ని ఎన్ని వెయ్యి నాలుగులు కనులు మనం ఎంత పొగిడినా సరిపోవు. రెండు చేతులలో శంకు చక్రాలు, రెండు చేతులలో డమరు త్రిశూలాలు, మిగిలిన రెండు చేతులలో జపమాల కమండలాలు ధరించి ఆరు బాహులతో మూడు ముఖాలతో స్వామి వెలిగిపోతూ ఉన్నాడు. వెండి కొండవలే తెల్లని కాంతితో ఆయన మూర్తీభవించిన శుద్ధ సత్వమానట్టు ప్రకాశిస్తూ ఉన్నాడు. ప్రపంచంలో దీనిని ఉద్ధరించడానికి ఆరు చేతులు చాలక అనేకమైన బాహులే ఆయన శిరస్సు నుండి వచ్చాయా అన్నట్టు ఆయన జటాజుటం నుండి జుట్టు పాయలుగా వేలాడుతుంది. ఆ తల్లి సుమతీదేవి ఆయన జన్మ సార్థకమయ్యేలాగా ఆ అమృతమూర్తిని ఒడిలల్లా కళ్ళు చేసుకుని ఆ కన్నులతోనే పానం చేయసాగిందంట ఆ తల్లి. అప్పుడు కరుణామయుడు, తల్లి నీ అచంచలమైన నీ విశ్వాసానికి సంప్రీతుడినయ్యాను, చాలా ఆనందం వేసింది. శ్రాద్ధ బ్రాహ్మణులకు భోజనం చేయకముందే నేను పరమేశ్వరుడు అన్న విశ్వాసంతో నాకు భోజనం పెట్టావు కదా, కాబట్టి నీ అభీష్టం ఏంటో చెప్పు అని అడిగాడు. నా నేను తప్పక నెరవేరుస్తానన్నాడు. స్వామి మాటలు అమృత ధారలై ఆమె చెవుల ద్వారా శరీరంలోని సర్వధాతుల్లోనికి ప్రవహించాయి. జగన్మోహన్ శ్రీ దత్తాత్రేయ స్వామి దర్శనంతోని ఆమె కన్నులు ఆయన యొక్క అమృత వాక్కులు వినడం వల్ల ఆమె చెవులు బ్రహ్మవాక్కులైన వేద వేదాలను విన్న ఋషి సత్తముల వలె చెవుల వలె పరమ పావనమయ్యే. ఆమె కృతజ్ఞతతో పరమాత్మ యోగులను కూడా ముగ్ధులను చేసేలా దర్శనమిచ్చావయ్యా నువ్వు, అంత అద్భుతంగా దర్శనమిచ్చావు స్వామి. అంతేకాని నా చేతి అన్నం కూడా నువ్వు స్వీకరించావు స్వామి, ఇంతకంటే నాకు ఏం కావాలి స్వామి, నేను ధన్యురాలను. ఆ ఈనాటి శ్రద్ధాదేవతలు నా పితృదేవతలు కూడా ధన్యులయ్యారు. నీవు భక్తులు నా కోడి కోరికలు ఈడొచ్చే కల్పవృక్షానివి, నీవు నన్ను తల్లి అని సంబోధించావు కనుక నిన్ను ప్రత్యేకంగా నేను వరం అడగాల్సిన అవసరం లేదు అందండి. ఇంకా ఆ మహాత్ములు మహాతల్లులు అలాగే అడుగుతారు. ఇంకేమా ఇంకా మనలాగా ఓ స్వామి నాకు అది ఇచ్చే ఇది ఇచ్చే అని అడగరు. ఆ కోరికలు తెచ్చే, ఈ నగలు ఇచ్చే, ఈ చీరలు ఇచ్చే, లేదంటే ఆ ఆస్తులు ఇస్తాయి అలా ఇలా అని అడగరు. వాళ్ళు లోక కళ్యాణం కోసం కోరే లోక కళ్యాణం కోసమే అడుగుతారనమాట. వాళ్ళు అందుకే అడిగారు, నువ్వు నన్ను తల్లి అన్నావు కాబట్టి నువ్వు నా బిడ్డవైపో, బిడ్డవైపోతే అంతకన్నా అదృష్టం ఏముంది కాబట్టి అంత అద్భుతంగా అడిగింది అనమాట.
భక్తి వలన జాగృతమైన ఆమె బుద్ధిశక్తికి భగవంతుడే ఆశ్చర్యచకితుడయ్యాడు. అప్పుడు శ్రీ దత్తాత్రేయ స్వామి ఇదివరకు అత్రి మహర్షి అనసూయ మాత అడిగినట్లే ఈ తల్లి కూడా లోకానుగ్రహమైన కోరిక కోరుతుంది. అంటే లోకానికి పనికొచ్చే విషయాలు అడుగుతారు. అందుకే మనం అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అని మనం ఎప్పుడు అనాలన్నమాట. అంటే నేను నా ఇంట్లో నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా వాళ్ళే బాగుండాలి, ఇది కోరుకోకూడదు. లోక సమస్త సుఖినో భవంతు అంటే ఆ లోకంలో మనమే ఉన్నాము. సర్వే జనా సుఖినో భవంతు అంటే సర్వజనంలో మనం ఉన్నాము, మనం లేకుండా లేం కదా అందరూ. కాబట్టి అందరి కోసం కూడా మనం ప్రార్థన చేయాలి. అందుకే ఇది వీళ్ళు లోకమైన కళ్యాణం కోసం అడిగిన ఆ మాటలే అడుగుతున్నారు. అప్పుడు అన్నాడు, అమ్మ నాతో సమానుడైన పుత్రుడే నీకు జన్మిస్తాడు, కానీ నువ్వు పుత్ర వ్యామోహంతో అతని మాటను పట్టించుకొనక నీవు చెప్పినట్లే చేయాలని అతను నిర్బంధించకూడదు, అతను చెప్పినది అక్షరాల అమలు జరగాలి అన్నారు. ఆ దర్శనంతో మరింత నిశ్చితమైన బుద్ధిశక్తి కలిగిన ఆమె, స్వామి నేను మానవ మాత్రాలని, నాకు పుత్ర వ్యామోహం కలగడం సహజమే కదా, అది లేక మాతృవాంఛ పరిపూర్ణమైనది ఎలా, కనుక పుత్రుడు జన్మించాక సమయానుకూలంగా అటు వివేకాన్ని నీవు అనుగ్రహించాలి అని ప్రార్థించింది. ఆమె మా సమయస్ఫూర్తికి మెచ్చి దత్తస్వామి నవ్వి ఆశీర్వదించి అంతర్హితులయ్యారట. చాలా మంచి ఆలోచనతో అడిగిందనమాట ఆ తల్లి. ఆయన కూడా అదే చెప్పాడు, అమ్మ నా నీ బిడ్డగా వచ్చారు కదా అని నువ్వు ఇక్కడే ఉండు, ఇలాగే ఉండు అని చెప్పి నిర్బంధించకూడదు, ఆయన చెప్పినట్లే జరగాలి అని చెప్పేసి చక్కగా ముందే ఒక వేసేసారనమాట. అక్కడ మాట వేసేసారు స్వామి. సుమతిదేవి ఆనంద పరవశంతో ఇంటిలోకి వెళ్ళి పితృశ్రాద్ధాది కర్మ కార్యకలాపాన్ని కొనసాగిస్తున్న భర్తను పక్కకు పిలిచి అంది, స్వామి ఈనాడు నేను ఒక అపరాధం చేసేసాను స్వామి, మన ఇంటికి చెప్తే దోషం పోతుంది, శ్రాద్ధ బ్రాహ్మణులు ఇంతవరకు భోజనం చేయలేదు కదా, కానీ ఇప్పుడే ఒక సన్యాసి వచ్చి భిక్ష పడితే నేను భిక్ష చేసేసాను స్వామి, దత్తాత్రేయుడిని భావించి ఇచ్చేసాను స్వామి, ఆయన యజ్ఞపతి శ్రాద్ధ ఫలభోక్తైనా అనుకున్నాను స్వామి అని అంటే ఆయన అవునా నువ్వు ఇలా చేసావా అని కోప్పడలేదు. ఆయన చాలా సంతోషించి తన నిజరూపమైన దత్తాత్రేయ స్వామిగా దర్శనమిచ్చారు. అప్పుడు ఇంకా ఆ మాట చెప్తే ఆయన సంతోషించిపోయినాడు. ఆయన చెబుతూ ఉంటే ఆమె శరీరం అంతా రోమాంచితమై ఖడ్గం గద్గదమై కన్నులు ఆనంద బాష్పాలతో నిండిపోతున్నాయన్నమాట ఆవిడికి. ఆ మాటలు విన్న రాజు శర్మ ఆమె ముఖంలో తాండవిస్తున్న ఆనందాన్ని చూశాడు. అక్కడ నువ్వు ఇది తప్పు చేసావా, ఈ బ్రాహ్మణులు భోజనం చేయలేదు కదా, మనం వెళ్ళి భిక్ష ఇచ్చావా అని అడగలేదు. ఆ తల్లి చేసిన మంచి పనికి అతను అభినందించాడనమాట. అతని ఆనంద పరవశానికి ఆశ్చర్యచకితుడై సంతోషంతో, సాధ్వి, మనం బ్రాహ్మణులకు భోజనం పెట్టి ఆ శ్రద్ధాకర్మను యజ్ఞభోక్త అయిన విష్ణువుకే కదా అర్పిస్తాము, అటువంటప్పుడు నీవు పెట్టిన భిక్ష భగవంతుడే స్వయంగా గ్రహించాడంటే అది మహా మహద్భాగ్యం, మన భాగ్యం తల్లి. అది కేవలం నీ విశ్వాస ఫలమే ఇలా చేసింది. నీవు చేసిన మంచి కార్యం వలన అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉన్నాము. నీ శ్రీ దత్తాత్రేయ స్వామి మధ్యాహ్న సమయంలో అనేక రూపాల భక్తులను ఉద్ధరించడానికి అతిథి వలె సంచరిస్తూ విన్నాం కదా.
దత్తాత్రేయుడు మధ్యాహ్నం సమయంలో భిక్ష కోసం అన్ని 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 ఇళ్ళకు కూడా వెళ్తాడు. క్షేత్రాలకే కాదు, అన్ని ఇళ్ళు కూడా మధ్యాహ్నం మన ఇంటికి పన్నెండు గంటలకు ఎవరైనా భిక్ష వస్తే సాక్షాత్తు దత్తాత్రేయ స్వామిగా భిక్ష ఇవ్వండి. అంటే పన్నెండు గంటలకే కాదు, ఎప్పుడు ఎవరు వచ్చినా సరే అతిథి వస్తే సాక్షాత్తు భగవంతుడే మన ఇంటికి వచ్చాడన్న భావంతో, భక్తితో, విశ్వాసంతో, నమ్మకంతో భిక్ష ఇవ్వండి, మనకు చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇంకా అలాగే ఆచరణలో జరిగిన లోపం వలన అతిథి ఆకలితో తిరిగిపోతే సాక్షాత్తు ఆ శ్రీహరే తిరిగిపోయినట్లు మన ఇంటికి ఎవరన్నా ఆ సమయంలో పన్నెండు గంటల సమయంలో మన ఇంటికి వచ్చి భిక్ష అడిగితే మనం లేదు పోవయ్యా అని అంటే సాక్షాత్తు ఆ శ్రీహరే తిరిగిపోయినట్లుగా భావించండి. కాబట్టి నీవు చేసిన పని ఎంతో మంచిది అని ఆవిడ పొగిడాడంట ఆ యొక్క సుమతి భర్త. అప్పుడు ఆ పరమసాధ్వి తనకు స్వామి వరమిచ్చిన సంగతి కూడా చెప్పింది. రాజుశర్మ ఆనందభరితుడే, అమ్మ సుమతి, నువ్వు మన వంశానికి ప్రపంచానికే కూడా మంచి మంగళమనదే కోరావు, నేను చాలా ధన్యుణ్ణి ఆయన ఆమెను మనసారా అభినందించి మిగిలిన శ్రాద్ధాకలాపాన్ని పూర్తి చేశాడనమాట. ఇంకా త్వరత తర్వాత ఆ సుత ఆ సతీమ తల్లి సుమతి గర్భం ధరించి ఒక భాద్రపద శుక్ల చతుర్థి నాడు ఉదయం శుభముహూర్తంలో ఒక కాలాతీతుడు పుట్టుక లేనివాడు అయిన భగవంతునికి పుట్టుకనిచ్చింది. దైవజ్ఞులు ఆ శిశువు యొక్క జన్మలగ్నం గ్రహ గ్రహస్థితి గణించి సాక్షాత్తు కల్పవృక్షమే వాళ్ళ ఇంటి వెలిచిందని, సాక్షాత్తు దత్తాత్రేయుడే అవతరించాడని రాజు శర్మకు కలిగిన ఆ అదృష్టాన్ని పూర్వం అత్రి మహర్షికి ప్రాప్తించిన మహద్భాగ్యంతో పోల్చారట అందరూ. ఆ శిశువు పాదాలలో దివ్య చిహ్నాలు మొదలగు శుభలక్షణాలతో అప్రతిమాన తేజస్సుతోనూ ప్రకాశిస్తూ ఉండడం వలన అతనికి శ్రీపాదుడు అని నామకరణం చేశారు. నామధారక ఇది కలియుగంలో మొట్టమొదటి అవతారం అని నామధారకులతో సిద్ధ సరస్వతి చెబుతూ ఉన్నారనమాట. పుట్టినది మొదలు శ్రీపాద స్వామి శుక్లపక్ష చంద్రునిలాగా అందరికీ ఆహ్లాదాన్ని ఆనందిస్తూ ఆనందం చెందిస్తూ ముద్దులు మూటగడుతూ పెరిగి ఎనిమిదాండ్ల పిల్లవాడయ్యాడు. అతని ముద్దు ముచ్చట్లు తల్లిదండ్రులే కాక ఆ ఊరి వారందరూ తనివి తీరా అనుభవించారు. అతని పాద స్పర్శతో ఆ ఊరు, అతని జననము, బాల్య జీవితాల వలన ఆ పవిత్ర గోదావరి ప్రాంతము ఎంత ధన్యత పొందాయో చెప్పతరమా. ఎనిమిదవ ఏట అతని తల్లిదండ్రులు ఒక శుభముహూర్తంలో అతనికి ఉపనయనం చేశారట. సామాన్యంగా తర్వాత వటువును తగిన గురువు వద్ద అధ్యయనం చేస్తే గానీ వేదం రాదు. కానీ ఈ శ్రీపాద స్వామి తనకు ఉపనయనమైన మరుక్షణమే శిష్యులకు వేద పాఠాలు చెప్పి వెనుక శ్రీ దత్తాత్రేయ స్వామి సుమతీదేవికి ఇచ్చిన మాట యథార్థమని నిరూపించుకున్నాడు. ఇది ఆ భగవంతుని తప్ప వేరొకరికి సాధ్యమా అని ఇలా శ్రీపాదుడు పదహారేండ్ల ప్రాయము గలవాడయ్యాడు. ఇంతలో రాజుశర్మ ఇంకా తన కుమారుని వివాహం చేయాలి అనుకున్నప్పుడు చిన్నప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయేది కాబట్టి పెళ్ళిళ్ళు చేయాలని ఆమె ఆయన కన్యాన్వేషణ వెతుకు వెతుకుతున్నాడు అనమాట. అది తెలిసా అది తెలిసిపోయింది శ్రీపాద స్వామి. అయితే ఒకనాడు తండ్రితో అన్నాడంట ఆయన, నీవు నాకు వివాహం చేయాలని కన్యకై నువ్వు ఎక్కడా నువ్వు వెతకక్కర్లేదు, సర్వ శుభలక్షణాలు కలిగి నాకు తగిన కన్య సిద్ధంగా ఉంది, ఆమె పేరు యోగశ్రీ, నేను ఆమెను చేపట్టి సన్యాసిని అవుతాను అన్నాడు అనమాట. అంటే పెళ్లి చేసుకు యోగశ్రీ నేను అనుకున్నాను ఫస్ట్ ఫస్ట్ గురు చరిత్ర ఒక ముప్పై సంవత్సరాల క్రితం జరిగినప్పుడు అంటే స్వామి శ్రీపాద స్వామి భార్య పేరు యోగశ్రీ అని అనుకునేది. అంటే చూడండి మనం ఎంత తప్పు చేస్తున్నాము అంటే ఆయన చెప్పింది మనం చదవ సరిగా అర్థం చేసుకోకుంటే మనం అలాగే అయిపోతాం. అందుకని చాలామంది ఓ శ్రీపాద స్వామి పెళ్ళి అయింది అని కాదండి, ఆయన సన్యాసి చేపటి సన్యాసి తీసుకున్నాడు అనమాట ఆయన. కాబట్టి నేను శ్రీవల్లభుడను కనుక నాకు సంతానం లేకపోయినా పెళ్లి లేకపోయినా కూడా ఏమి లేకపోయినా నేను నిత్యముక్తుణ్ణి అని నిశ్చయంగా చెప్పాడు. ఆ తండ్రికి ఆ మాటలు పాపం చాలా బాధ కలిగించే, మనస్తాపాన్ని కలిగించే. కన్నులున్న నీరు కారుతుంటే రాజశర్మ గద్గద స్వరంతో పెళ్ళబుక్కుతున్న పుత్ర వ్యామోహంతో స్వామితో ఇలా అన్నాడంట, అబ్బాయి నీవు గనక సన్యసించి మా దగ్గర లేకుండా పోతే మేము నీటి నుండి బయటపడిన చేప పిల్లల శోకం విలే శోకంతో విలువెలాడి మరణిస్తాము. నువ్వు సాక్షాత్తు పరమేశ్వరుడి అయిన మా పుణ్యం వలన మాకు బిడ్డవై జన్మించావు. అట్టి నీవు నీవే తల్లిదండ్రులమైన మమ్మల్ని శోకసాగరం నుంచి వెడిలిపోవడం ఉచితమేనా? భగవంతుడువు, ధర్మగోప్తువు, ధర్మరక్షకుడు అయిన నీవే మా పుత్ర ధర్మాన్ని నిర్వర్తించుంటే ఎలా అని అన్నాడు. నాయన పెళ్లి చేసుకో నాయన, ఇలా చేయనానా, నువ్వు సన్యసించి మా దగ్గర లేకుండా పోతే మేము ఏం చేస్తాం నాయన, మరణిస్తాం నాయన అని అప్పలరాజు ఆ శ్రీపాద స్వామి దగ్గర చెప్తున్నాడు. అప్పుడు అప్పుడు అంటున్నాడు, ఇవన్నీ చెప్తున్నాడు నామధారకుడితో శ్రీ సిద్ధ సరస్వతి. నామధారక, ఈ దంపతులకు శ్రీపాద స్వామి కాక ఒక కుంటివాడు, ఇంకొక గురుడ్డి ఆ అన్నలు కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారనమాట. అప్పుడు రాజశర్మ ఇద్దరిని శ్రీపాద స్వామి వద్దకు తెచ్చి, నాయన నిన్ను స్మరించడం చేతనే సంసార బంధం తొలగిపోతుంది, కానీ మరి వీళ్ళిద్దరూ అవిటివారే, మరి సోదరులిద్దరిని చూసినాడు మాత్రం నాకు మరలా ఈ సంసార బంధాలు పెనవేసుకుని మళ్ళీ నాకు బాధ కలుగుతుంది అని అంటే, అప్పుడు సుమతీదేవి కూడా పాపం దుఃఖం పొంగి పొరలుకొస్తూ ఉంటే అణుచుకుంటూ శ్రీపాద సమాధానం కోసం ఎంతో ఆతితో ఎదురు చూసిందంట. చూడండి, వాళ్ళకి తప్పలేదండి, ఆ భగవంతుడికే తప్పలేదు అక్కడ. ఆ భగవంతుడితోనే వెళ్ళి తల్లి అడుగుతోంది, నాయన ఏం చేద్దామని అడిగిందండి. చూడండి మరి మనం ఎంత. కాబట్టి మనకి ఏ సమస్య వచ్చినా అన్నిటికీ శ్రీపాద స్వామి దత్తుడు ఉన్నాడని మనస్ఫూర్తిగా అడగండి, స్వామి చేస్తాడనమాట. ఇంకా వాళ్ళ అన్నని అన్నలిద్దరినీ తన అమృత హస్తంతో శ్రీపాద స్వామి సృష్టించాడు. సంజీవని స్పర్శ చేత చనిపోయిన వారికి ప్రాణం వచ్చినట్లు స్వామి స్పర్శ చేత తక్షణమే వారిద్దరూ పాప పాద నేత్రవంతులై సుందర సుకుమారులై రూపాలతోనూ ఆ ప్రకాశింపసాగారు. సర్వతంత్ర స్వతంత్రుడు సకల జగన్నిమాయకుడు అయిన భగవంతుని మహిమకు ఆ సాధ్యం ఏమైనా ఉందా? సాధ్య సాధ్యాలే లేవు. కాబట్టి అద్భుత సన్నివేశం కనురార చూసిన ఆ తల్లిదండ్రులకు శ్రీపాదుడు కేవలం తన నా పుత్రుడు అన్న భ్రాంతి పటాపంచలైంది. అతడు లేనే చోటు లేదే కనుక, లేనే లేదు, అన్ని చోట్ల అంతటా ఉన్నాడు కనుక అతను నా దగ్గర లేకుండా పోతున్న వ్యామోహం అంతరించింది. లేదు, అంతటా ఉన్నాడు కదా అని వాళ్ళకు జ్ఞానమైంది. అప్పుడు ఈ ప్రపంచం అంతా ఈ తన సంతానమే కదా, మనం మన కడుపులో జన్మించారు, కానీ ఈ ప్రపంచమే ఆయన సంతానమే కదా అని ఆ ప్రభువును ఆ తన పుత్రుడని భ్రమించి ఇంట కట్టి పెట్టుకోవడం అపరాధం అని తోచింది అప్పలరాశర్మకి, సుమతి మాతకి. అప్పుడు స్వామిని ఇలా ప్రార్థించింది, నీ మాయ చేత స్వామి, నీ మాయ చేత నా పుత్రుడని ఇన్నాళ్ళు నేను భ్రమించానయ్యా. నీకు పాలిచ్చి పెంచడం వల్ల నీవు సర్వలోకాలను పాలించే జగన్మాతకే ప్రభు అన్న సంగతే నేను మరిచాను. అనంతకోటి బ్రహ్మాండాలో నీ అందే ఇమిడి ఉన్నాయ్యా, నా భ్రాంతి తొలగించు అని ఆయన తన యథార్థ రూపాన్ని తల్లికి మరొక్కసారి దర్శింపజేశాడు. ఆ దివ్య మనోహర మంగళ సుకుమార సుందరమూర్తి ఆమె చూస్తుండగానే కోటి సూర్యుల కాంతితో, కోటి చంద్రుల చల్లదనంతో చూసేవారి దేహంలోని ప్రతి అణువును అమృతంలా ముంచివేసేలా దర్శనమైంది. అప్పుడు స్వామి అన్నాడు, అమ్మా, నీ ఇప్పుడు దర్శించిన రూపాన్ని నిరంతరము ధ్యానిస్తూ ఉండు. త్వరలో నా ఈ అజ్ఞా ఆనందకాన్ని దాటి ఈ అజ్ఞానాంధకారం దాటి నా సాయుధ్యం పొందగలవు. ఈ కొడుకులిద్దరూ నూరేళ్లు సుఖంగా జీవించి మిమ్మల్ని భక్తితో సేవిస్తారు. వీరికి విద్య, సంపద, కొడుకులు, మనవలు అన్నీ పుష్కలంగా సమకూరుతాయి. వీరు కూడా లోకవందులవుతారు అన్నారు. అప్పుడు ఆ సోదరులిద్దరూ శ్రీపాద స్వామిని భక్తితో స్తుతిస్తుంటే వారితో ఆయన, మీరు మీరు మీ తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలుగా మీరు పూజించండి, సేవించండి, తరించండి, నేను సన్యసించాలని చెప్పి తన తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణ చేసి వారి అనుజ్ఞ తీసుకుని వెంటనే సన్యసించి పాదాచారి ఎక్కడికి వెళ్ళాడు? ద్వారక, కాశీ, బృందావనము మొదలైన క్షేత్రాలు దర్శిస్తూ బద్రీ వెళ్ళి ఆ తర్వాత గోకర్ణ క్షేత్రానికి చేరాడు. అక్కడ మహాబలేశ్వర లింగ రూపంలో సాక్షాత్తు శంకరుడే నివసిస్తూ ఉంటాడు. ఆ లింగాన్ని ప్రతిష్ఠించిన వారు గణేశుడు. ఆ క్షేత్రం సజ్జనులకు నెలవు. అందువలనే ఆ క్షేత్రాన్ని సజ్జనులను ఉద్ధరించడానికి శ్రీపాద స్వామి అక్కడికి వెళ్ళారు అని సిద్ధుడు చెప్పారు. శ్రీ దత్తాయ గురవే నమః, శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః, శ్రీ నృసింహ సరస్వతి నమః. ఐదవ అధ్యాయం సంపూర్ణం. కాబట్టి మీరందరూ కూడా గురు చరిత్ర చదివి గురువు అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్త బంగారులు.